కాలుష్యరహిత మాధ్యమాన్ని అందించడం ప్రభుత్వ ముఖ్య లక్ష్యమని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కలుగీత రాష్ట్ర అధ్యక్షులు కేశం నాగరాజ్ గౌడ్ అన్నారు. అమరచింత మండలం పరిధిలోని నాగల్ కడుమూరు గ్రామంలో మహాలక్ష్మి పథకం ప్రెసిడెంట్ కాఫీలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అందిస్తున్నామన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్స్ కరెంటు, 2 లక్షల రుణమాఫీ, అందులో భాగంగానే అభయహస్తం ద్వారా కేవలం 500 రూపాయలకి ఎల్పిజి సిలిండర్ కుండను అర్హులైన వారికి అందిస్తున్నామన్నారు. కార్యక్రమంలో municipal chairperson Mangamma, vice chairman Gopi, commissioner Nazeer Ahmed, Amarchinta tahsildar, MDO, Congress నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సాగ సంధ్య.
ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు, మేడం, ఎంపీడీఓ గారు ఇక్కడ ఉన్నాడా? ఎంపీడీఓ గారు తెలియజేస్తా ఉన్నా, ఎంఆర్ఓ గారు, మీరు ఇక్కడ మెజిస్ట్రేట్, మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సంబంధించిన ఏఓ గారు వచ్చిరా? ఉన్నారు ఏఓ గారు. ఈ మండలం సంబంధించి మండల హెడ్ క్వార్టర్లో, అదే మాదిరిగా వివిధ గ్రామాలలో ఏ ఊరికి ఎవరి పేరు మీద ఎంత డబ్బు అకౌంట్లో పడ్డదో లిస్ట్ ఇవ్వడమే కాకుండా ఆయా గ్రామ పంచాయతీలో బయట అతికించండి, అతికించండి, త్వరగా అతికించండి. చేసిన పని కరెక్ట్ ఉన్నప్పుడు మనం గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. 3670 మంది రైతులు మనం సెలక్షన్ చేస్తే 3,300, 3663 మంది అంటే ఒక 7 మందికి మాత్రమే, 7 మందికి మాత్రమే 2 లక్షల లోపల ఉన్న వాళ్ళలో 7 మంది మాత్రమే రుణమాఫీ కాలేదు. అది కూడా ఆధార్ కార్డు లింక్ లేక, లేకుంటే ఇది రేషన్ షాప్ కార్డు లింక్ లేక రాగింది. మిగతా ఈ 3663 మంది గాను ఈ మండలంలో 47 కోట్ల 7 లక్షల రూపాయలక ఎంత ఇదొక.